సినిమాలను ఇష్టపడే ప్రేక్షకులు కొన్నిసార్లు నిడివి ఎక్కువ ఉన్నా వాటిని చూడటానికి ఆసక్తి చూపుతారు. అల్లు అర్జున్ నటించిన పుష్ప రెండు కూడా ఈ జాబితాలోకి చేరింది. అయితే మూడు గంటల పైన రన్టైమ్ ఉన్న భారీ చిత్రాలు ఇంకా ఏవో ఈ కథనంలో తెలుసుకుందాం. ఎక్కువ డ్యూరేషన్ ఉన్న సినిమాల్లో పుష్ప రెండు కూడా ఉంది. Pan India hero, icon star Allu Arjun హీరోగా నటించిన ఈ సినిమా రెండు వేల ఇరవై నాలుగులో రిలీజ్ అయ్యి దేశవ్యాప్తంగా సంచలనం సృష్టించింది. ఇక పుష్ప రెండు రన్టైమ్ తెల్లవారుజాము మూడు గంటల ఇరవై ఒక నిమిషాలు గంటలు. సుకుమార్ దర్శకత్వం వహించిన ఈ సినిమాలో రష్మిక మందన్న హీరోయిన్ గా నటించింది. రణ్వీర్ సింగ్ హీరోగా నటించిన ధురంధర్ సినిమా తెల్లవారుజాము మూడు గంటల ముప్పై రెండు నిమిషాలు గంటల నిడివి ఉంది. ఆదిత్య ధర్ దర్శకత్వం వహించిన ఈ సినిమా డిసెంబర్ ఐదున విడుదల కానుంది. ఇందులో రణ్వీర్ సింగ్తో పాటు సంజయ్ దత్, అర్జున్ రాంపాల్, అక్షయ్ ఖన్నా ప్రధాన పాత్రల్లో నటించారు. మనోజ్ బాజ్పేయి నటించిన రెండు వేల పన్నెండు నాటి గ్యాంగ్స్ ఆఫ్ వాసేపూర్ రన్టైమ్ తెల్లవారుజాము ఐదు గంటల పంతొమ్మిది నిమిషాలు గంటలు. రన్టైమ్ ఎక్కువగా ఉండటంతో దీన్ని రెండు భాగాలుగా విడుదల చేశారు. దీనికి అనురాగ్ కశ్యప్ దర్శకుడు. దర్శకుడు అశుతోష్ గోవారికర్ రెండు వేల ఎనిమిదిలో తీసిన జోధా అక్బర్ సినిమా రన్టైమ్ తెల్లవారుజాము నాలుగుకు పది నిమిషాలు గంటలు. ఈ సినిమాలో హృతిక్ రోషన్, ఐశ్వర్యరాయ్ హీరో హీరోయిన్గా నటించారు. ఈ మూవీ బ్లాక్ బస్టర్ హిట్ అయింది. దర్శకుడు నిఖిల్ అద్వానీ రెండు వేల ఏడులో తీసిన సలాం ఏ ఇష్క్ సినిమా రన్టైమ్ తెల్లవారుజాము మూడు గంటల ముప్పై ఆరు నిమిషాలు గంటలు. ఈ మల్టీస్టారర్ సినిమాలో సల్మాన్ ఖాన్, ప్రియాంక చోప్రా జంటగా నటించారు. అజయ్ దేవగన్ రెండు వేల మూడులో హీరోగా నటించిన ఎల్ఓసి కార్గిల్ రన్టైమ్ తెల్లవారుజాము నాలుగుంబావు గంటలు. జేపీ దత్తా దర్శకత్వం వహించిన ఈ సినిమాలో సంజయ్ దత్, అభిషేక్ బచ్చన్, సైఫ్ అలీ ఖాన్, రాణి ముఖర్జీ లాంటి చాలామంది స్టార్లు నటించారు. ఆమిర్ ఖాన్ సూపర్ హిట్ సినిమాల్లో లగాన్ కూడా ఒకటి. ఈ సినిమా రన్టైమ్ తెల్లవారుజాము మూడు గంటల నలభై నాలుగు నిమిషాలు గంటలు. రెండు వేల ఒకటిలో రిలీజ్ అయిన ఈ సినిమాను అశుతోష్ గోవారికర్ డైరెక్ట్ చేశారు. సినిమాలో గ్రేసీ సింగ్, రాచెల్ షెల్లీ, దయాశంకర్ పాండే ప్రధాన పాత్రల్లో నటించారు. షారుఖ్ ఖాన్ రెండు వేలులో నటించిన మొహబ్బతేన్ సినిమా రన్టైమ్ తెల్లవారుజాము మూడు గంటల ముప్పై ఆరు నిమిషాలు గంటలు. ఆదిత్య చోప్రా దర్శకత్వం వహించిన ఈ సినిమాలో షారుఖ్తో పాటు అమితాబ్ బచ్చన్, ఐశ్వర్యరాయ్ ఉన్నారు. మాధురి దీక్షిత్, సల్మాన్ ఖాన్ నటించిన హమ్ ఆప్కే హై కౌన్ రన్టైమ్ తెల్లవారుజాము మూడు గంటల ఇరవై ఆరు నిమిషాలు గంటలు. పంతొమ్మిది వందల తొంభై నాలుగులో వచ్చిన ఈ సినిమాకి సూరజ్ బర్జాత్యా దర్శకుడు. ఇందులో అనుపమ్ ఖేర్, అలోక్ నాథ్, రీమా లాగు, మోహ్నీష్ బహల్ ప్రధాన పాత్రల్లో నటించారు. పంతొమ్మిది వందల డెబ్బైలో దర్శకుడు, నటుడు రాజ్ కపూర్ తీసిన మల్టీస్టారర్ సినిమా మేరా నామ్ జోకర్. ఈ సినిమా రన్టైమ్ తెల్లవారుజాము మూడు గంటల నలభై నాలుగు నిమిషాలు గంటలు. ఇందులో ధర్మేంద్ర, సిమి గరేవాల్, రిషి కపూర్ తదితరులు నటించి మెప్పించారు. మొత్తంగా ఎక్కువ నిడివి ఉన్న సినిమాలు ప్రేక్షకులను థియేటర్లలో ఎక్కువ సమయం ఉంచినా, కథనం బలంగా ఉంటే అవి విజయవంతం అవుతాయని ఈ చిత్రాలు నిరూపించాయి. ఈ జాబితాలో మీ అభిమాన సినిమా ఏదో కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మీ స్నేహితులకు షేర్ చేయండి. మా andhravilas ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట గుర్తుపై క్లిక్ చేయడం మర్చిపోవద్దు. తాజా సినిమా వార్తల కోసం andhravilas డాట్ నెట్ చూడండి.